హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. ప్రస్తుతం ఇంకా మేము హాస్పిటల్లో ఉన్నాం. అమ్మగారి ఆరోగ్యం గురించి చాలామంది చాలా రకాల మెసేజ్ మెసేజ్లు పెట్టారు. చాలామంది దేవుని ప్రార్థిస్తూ
అమ్మగారు త్వరగా కోలుకోవాలని మెసేజ్లు పెట్టారు.
అలాగే మీ అందరి తాలూకా ఆశీస్సులతో, మీ అందరి తాలూకా ప్రార్థనలతో అమ్మగారు కోలుకుంటున్నారు. అయితే ఇదే ఈ నేపథ్యంలోనే చాలామంది సీడ్స్ కావాలని, మరి ఆ వీడియో షార్ట్ వీడియో చూడలేదేమో, సీడ్స్ కావాలని అలాగే దొండపాదులు కావాలని నాకు కామెంట్స్ కారణాలు తెలియజేస్తున్నారు. దయచేసి మీరు గమనించండి, మేము ఇంకా హాస్పిటల్లో ఉన్నాం. అమ్మగారిని ఇంటికి తీసుకువెళ్ళాలి. మేము ఉండేది గుమ్మలక్ష్మీపురం కాబట్టి నేను వెళ్ళాక పరిస్థితులు చక్కబడ్డాక మీ అందరికీ కూడా పంపించడం జరుగుతుంది. అలాగే దొండపాదు గురించి ఒక వీడియో చేసి అది ఏ విధంగా పంపిస్తాననేది తెలియజేసి, అలాగే దొండపాదులు ఏ విధంగా వేయాలనేది కూడా మేము వివరించి నేను అది కూడా చేస్తాను. కాబట్టి అందరూ కూడా గమనించండి, సహకరించండి. మీ అందరి తాలూకా ఆశీస్సులు చాలా చాలా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.